విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న రైలులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లోని మూడు ఏసీ బోగీల్లో అగ్ని కిలలు ఎగిసిపడ్డాయి. వెంటనే అప్రమత్తమైన రైల్వే పోలీసులు మంటలను ఆర్పేశారు. మంటలు మాత్రం దావనంలా ఉవ్వెత్తున వ్యాపించాయి. రైలులో ప్రయాణికులు కానీ సిబ్బంది కానీ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు.
ఎందుకు జరిగింది, షార్ట్ సర్క్యూట్ కాదా, అది
రైల్వే ప్రమాదంపై ప్రస్తుతం అయితే విశాఖ రైల్వే స్టేషన్లో సిపి శంఖబ్రత బాగ్చి గారు విచారణ చేస్తున్నారు. ఏం సార్ ఇంత సడన్ గా జరిగినటువంటి ప్రమాదం, అసలు ఎవరికి ఏం కాలేదు? ఎన్ని బోగీలు సార్ ప్రమాదం?
ప్రమాదం నాలుగు బోగిలో జరిగింది. ప్రమాదం ఎప్పుడైనా ఆకస్మికంగానే జరుగుతుంది. ఈరోజు పొద్దున ఏడున్నర గంటలకు జరిగింది. నాలుగు బోగీస్, కానీ ప్రాణ నష్టం లేదు, ఎవరికి గాయాలు తగలలేదు. అప్పుడు బోగీస్ ఖాళీగా ఉండేవి. ఇప్పుడు మంట పూర్తిగా అదుపులోకి వచ్చింది. ఎందుకు జరిగింది, షార్ట్ సర్క్యూటా కాదా, ఆ కారణం తెలుసుకోవడానికి ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఫోరెన్సిక్ నిపుణులు వస్తున్నారండి. ఇక్కడ వైజాగ్లో రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుండి నిపుణులు వస్తున్నారండి. మేము మా వైజాగ్ సిటీ పోలీస్ నుండి క్లూస్ టీమ్, ట్రాన్స్పోర్ట్ వెహికల్ కూడా పంపిస్తున్నాం. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి పరిశీలించి ఎందుకు జరిగింది మనం క్లియర్గా చెప్పగలం.
అంటే మొత్తానికి చూడొచ్చు, ఇక్కడ మనమైతే విజువల్గా చూస్తే జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి పోలీసులు అయితే పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా చూస్తే ఈ ప్రమాదం ఎలా జరిగింది ఏంటనే దాని మీద పూర్తి స్థాయి విచారణ అయితే చేస్తున్నామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే ఈ ప్రమాదానికి సంబంధించి జరిగినటువంటి ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తామని పోలీసులు, అదేవిధంగా జీఆర్పీ పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాజు, big tv Visakhapatnam. స్టేషన్లో జరిగినటువంటి ట్రైన్ అగ్ని ప్రమాదానికి సంబంధించి ఫైర్ సిబ్బంది కూడా మొత్తం మంటలు ఆర్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. District fire officer, assistant district fire officer Simhachalam గారు ఉన్నారు. సార్, ఏంటి అసలు ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగినటువంటి తీరు కానీ దానికి సంబంధించి ఏం గమనించారు ఏంటి అసలు?
సార్, మాకైతే అరౌండ్ టెన్ పది గంటల మూడు నిమిషాలకి రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం జరుగుతుందని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమీడియట్గా రైల్వే స్టేషన్లో ప్రమాదం అనేసరికి రెండు వెహికల్స్ మేము టర్న్అవుట్ చేయడం జరిగింది. ఇక్కడికి ఆల్మోస్ట్ పది పదికి వచ్చేసామండి. లోపలికి రావడానికి మాకు గేట్స్ ఏవి తెరవకపోవడం వల్ల ఒక ఐదు నిమిషాలు ఇక్కడే లోట బయట వెహికల్స్ ఉండిపోయి ఈ లోపల మా సిబ్బంది పరిగెత్తుకొని వచ్చి ఇక్కడ ఓపెన్ చేసేసి ఈ వాటర్ ఓపెన్ చేస్తూ ఫైర్ వెహికల్స్తో పంపింగ్ చేయడం చేస్తారు.
కానీ అసలు సహజంగా చూస్తే అటు రైల్వే పట్టాలకు అటువైపు, స్టేషన్కి అటువైపు కానీ స్టేషన్కి ఇటువైపు కానీ రెండు వైపుల నుంచి ఈ ఇక్కడికి రావాలన్నా కూడా పైప్స్ రావాలన్నా చాలా కొంత కష్టంతో కూడుకున్నటువంటిది. ఇది ఎట్లా డీల్ చేశారు అసలు?
సో కష్టంగా కూడుకుంది. అక్కడ నుంచి మేము పైపులు వేసుకొని రావడం జరిగిందండి. వెహికల్స్ అయితే లోపలికి రాలేదు, బయట నుండి మేము పైపులు వేసుకొని రావడం జరిగింది. ఆ పైపుల ద్వారా ఫైర్ ఫైటింగ్ జరిగింది ఫైర్ ఫైటింగ్ చేసి మొత్తం కంట్రోల్ చేయడం అయితే జరిగింది. సో దీనిలో ఏంటంటే బీ కోర్బా ఎక్స్ప్రెస్ సంబంధించింది బీ సెవెన్ కోచ్ అయితే కంప్లీట్గా డ్యామేజ్ అయింది. అటువైపు బీ సిక్స్, ఇటువైపు ఎం వన్ అనేది లిటిల్ బిట్ డ్యామేజ్ అయ్యడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మేము నెక్స్ట్ సజెస్ట్ చేయబోయేది ఏంటంటే ఒక హైడ్రెంట్ లైన్ ప్రతి ఒక్క ప్లాట్ఫామ్కు హైడ్రెంట్ లైన్ వేస్తే ఇన్ కేసు ఇలాంటి ప్రమాదాలు జరిగితే ఇమ్మీడియట్గా దాన్ని ఆపరేట్ చేసి కంట్రోల్ చేయగలిగేటట్టు నెక్స్ట్ మేము
అంటే మంటలను అదుపు చేసినటువంటి పరిస్థితుల్లో అసలు ఆ కారణాలు ఏంటనేది ఏమైనా ఐడెంటిఫై చేసే అవకాశం ఏమైనా ఉందా?
జనరల్గా ఏంటంటే మా ఇక్కడ బి రా ఆర్ రామ అనే వ్యక్తి మొదట చూసి పొగ రావడం జరిగింది. తర్వాత హెడ్ కానిస్టేబుల్ సుధాకర్ గారికి ఇస్తే ఆయన మాకు కాల్ చేశారు. సో మేము ఎంక్వైరీ చేసే దాన్ని బట్టి అయితే ప్యానల్ బోర్డులో ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయింది, ఎందుకంటే పవర్ సప్లై ఆల్రెడీ ఆఫీస్ ఉంటారు, panel board little bit supply ఉంటుంది బ్యాటరీలతో, అక్కడ ఏమైనా ఆపరేట్ జరిగి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాం. బట్ ఏంటనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ పూర్తి సమాచారం అయితే తెలియదండి.
ఇక చాలా మంది దీంట్లో ఫైర్ సిబ్బంది కూడా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పొజిషన్ అయితే ఉంది. వాళ్ళందరూ మంటలు ఆర్పిన దానిలో చాలా స్పీడ్గా ఆగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏంటి అసలు మీరు వచ్చేసరికి సిచ్యువేషన్ ఏంటి, దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ విధంగా ఉంది?
ఫుల్గా ప్రెజర్గా ఉంది, ఫుల్ ఎక్కువ ఫైర్ ఉంది. సెవెన్ మొత్తం భోగి అంతా ఫైర్ అయిపోయింది. ఫైర్ అయిపోయినట్టు ఇక్కడ అందరూ ఉన్నారు, రైల్వే వాళ్ళు ఉన్నారు, మేము కూడా ఇద్దరు వచ్చాం లోపలికి. వచ్చిన తర్వాత ఈ పైపులు కనెక్ట్ చేసుకొని, చిన్న పైపులు అనమాట, ఒక్కో పైపు కనెక్ట్ చేసుకున్నాం. ఒక వైపు నుంచి ఒక వైపు నుంచి డీసీబీ ఎక్స్టెన్షన్ తెప్పించాం అనమాట. బయట నుంచి ఇక్కడ రైల్వేలు ఉన్నాయి, రైల్వేలు ఉన్నాయి ఒక ఇరవై ముప్పై తెప్పించాం బయట నుంచి. ఒక వైపు నుంచి డీసీబీ ఎక్స్టెన్షన్ కొడుతూను ఒక వైపు నుంచి మా వాళ్ళని ఫైవ్ పైపులతో ఫైర్ ఫైటింగ్ చేసాం. తర్వాత ఏమైందంటే తర్వాత మరి వెళ్ళడానికి అవకాశం ఏసీ బోగిల వల్ల ఏమైందంటే అది కనీసం లోపల స్మోక్ ఉండిపోయింది, మంటలు కూడా అవకాశం ఉండేది కదా మనం. అప్పుడు బ్రేక్ చేసాం. మిర్రర్స్ ఒక్కొక్కటి బ్రేక్ చేసి గ్యాప్ ఇచ్చి బ్రేక్ చేస్తే వన్ మీటర్ గ్యాప్ ఇచ్చి బ్రేక్ చేస్తే అప్పుడు స్మోక్ బయటకు వచ్చేసి త్వరగా కంప్లీట్ అయిందనమాట. ఈ లోపు మా ఫైవ్ పైపులు కూడా వేసుకొచ్చాం, టెన్ మినిట్స్లో వేసుకొచ్చాం మొత్తం అంతా.
సో మొత్తానికైతే చూడొచ్చు ఇక్కడ ఖచ్చితంగా మంటలు చెలరేగినటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా అంటే ఈ ఫైర్ ఆఫీస్ సంబంధించి ఒక పక్క నుంచి మంటలు వస్తున్నాయి, కిటికీ అద్దాలు ఏమో లోపల క్లోజ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. గ్లాసెస్ బ్రేక్ చేసిన తర్వాత కూడా ఇంకా మంటలు కంట్రోల్, అంటే ఆ పరిస్థితుల్లో వాటర్ స్ప్రే చేయడానికి కూడా అవకాశం లేదు కదా, ఎలా చేశారు?
వాటర్ స్ప్రే చేయడానికి ఫైర్ ఇంజిన్ నుంచి ఫైర్ స్టాఫ్ వచ్చారు. ఫైర్ స్టాఫ్ వచ్చి వెంటనే ఇమీడియట్గా అద్దాలు పగలగొట్టిన అద్దాల నుంచి లోపల నుంచి చాలా శ్రమించి వాళ్ళ లోపలికి పైపుని పెట్టి ఆ మంటలన్నింటినీ ఆర్పి వాళ్ళు ఆర్పిన తర్వాతే ఇది కంట్రోల్ అయ్యిందండి. అది.
మొత్తానికైతే చూడొచ్చు ఇక్కడ ఈ ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి ప్రస్తుతం అయితే మంటలన్నీ కూడా నిలుపుదల చేసి ఆపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన క్లూ టీమ్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ సేకరణ చేస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు తెలుసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. కెమెరామెన్ అరుణ్తో రాజు, big TV, Visakhapatnam.
ఉదయం ఆరు గంటలకు కొర్బా నుంచి విశాఖకు రైలు వచ్చింది. నాలుగో ప్లాట్ఫారంపై రైలుని నిలిపివేయక తొలుత ఏసీ బి సెవెన్ బోగీలో మంటలు చెలరేగాయి. అక్కడి నుంచి బి సిక్స్, ఎం వన్ కోచ్లకు వ్యాపించాయి. మంటల్లో బి సిక్స్, బి సెవెన్ బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. కాలిపోయిన బోగీలను రైలు నుంచి విడదీసి లోకో షెడ్కు తరలించారు. అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణంగా రైల్వే సిబ్బంది భావిస్తున్నారు. మంటలకు ఏసీ బోగీల్లోని ఫర్నిచర్ పూర్తిగా దగ్ధమైంది.
ట్రైన్ ప్రమాదంతో విశాఖ నుంచి కొన్ని రైళ్లు ఆలస్యంగా నడిచే అవకాశం కనిపిస్తోంది. కొంతమేర రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడొచ్చు. సహాయక చర్యల నేపథ్యంలో లేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక రైల్లో మంటలతో ప్రయాణికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. భయంతో హడలిపోయి అక్కడి నుంచి పరుగులు తీశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? మంటలు అదుపులోకి వచ్చాయా రాజు?
మంటలను అయితే పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సిబ్బంది, అదేవిధంగా ఫైర్ ఆఫీసర్స్ మొత్తం మంటలన్నింటిని కూడా అదుపులోకి తీసుకొచ్చారు. ట్రాక్లో ఉండాల్సినటువంటి ట్రైన్ కూడా ప్రస్తుతం అయితే మూవ్ చేసేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ ట్రైన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఇంకా హడావుడి ఎక్కువగా ఉంటుందని గమనించినటువంటి రైల్వే అధికారులు పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి దీన్ని ఎక్కడికక్కడ క్లీన్ చేసేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు ఇక్కడ ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా అనే దాన్ని కూడా ఏమీ ఆనవాళ్ళు లేకుండా చేస్తూ ఉన్నారు. మనమైతే విజువల్లో కూడా చూడొచ్చు. కాకపోతే హుటాహుటిన చాలా తొందరగా ఫైర్ ఆఫీస్గా ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక్క పని చేయగలిగారు. అదేంటంటే కోచ్కి సంబంధించినటువంటి మొత్తం గ్లాసెస్ అన్నింటినీ కూడా పగలగొట్టినటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. గ్లాసెస్ అన్నింటినీ పగలగొట్టడంతో మొత్తం పొగంతా కూడా బయటకు వచ్చింది. అలా పొగ బయటకు వచ్చినటువంటి నేపథ్యంలోనే ఈ మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం కదా ఎక్కడికక్కడ అంటే ఇప్పుడు వేరే ట్రైన్స్ ఈ కోచెస్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ట్రైన్కి సంబంధించినటువంటి గ్లాసెస్ అన్నింటినీ కూడా పగలగొట్టి వాటిని అయితే మంటలను అదుపు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక గందరగోళ పరిస్థితి ఈ రైల్వే స్టేషన్లో అయితే ఏర్పడింది. ఎందుకంటే ఒక్క క్షణంలో మంటలు చెలరేగడం, వాటికి వెనకే అంటే ఇది దాదాపుగా సెవెన్ థర్టీ ఎయిట్ ఆ మధ్య టైంలో ఈ ఈ ప్రమాదం అంటే ఈ ట్రైన్ అయితే ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ట్రైన్కి సంబంధించి రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ట్రైన్ వచ్చినటువంటి సమయంలో కొద్ది కొద్దిగా మంటలు చెలరేగుతున్నాయని దాన్ని గమనించి వెంటనే రైల్వే అధికారులకు అయితే చెప్పారు. కానీ ఏసీ బోగీల్లో మంటలు రావడంతో ఒక్కసారిగా మొత్తము మూడు బోగీలకైతే మంటలు వ్యాప్తి చెందాయి. బి సెవెన్ భోగి అయితే పూర్తి స్థాయిలో దగ్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. బి సిక్స్ కొంతవరకు పాక్షికంగా దగ్ధమైతే ఎం వన్ అంటే భోగి స్టార్టింగ్లో అయితే దగ్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే విశాఖ సిపి మొత్తం అంతా కూడా పరిశీలన చేస్తున్నారు. విశాఖ పోలీసులతో పాటుగా సిఆర్పి పోలీసులు కూడా ఈ కేసును అయితే నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటనే దాని మీద పూర్తి దర్యాప్తు చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి సమయంలో షార్ట్ సర్క్యూట్ అయిందా లేకపోతే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయని దాన్ని గుర్తించే అవకాశం అయితే ఉంది. అంటే ఈ ఫైర్ ఆఫీసర్లు చెప్తున్న దాని ప్రకారం మోస్ట్ ఆఫ్ the ఖచ్చితంగా ఇది షార్ట్ సర్క్యూట్ అయి ఉండొచ్చు. దాన్ని అయితే గమనించలేదు. కాకపోతే లోపల కొంత క్వశ్చన్ ఉన్నటువంటి బెడ్స్తో పాటుగా బెడ్షీట్లు, పిల్లోస్ ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సీటుకి ఆ నిప్పంటుకున్నటువంటి నేపథ్యంలో క్షణాల్లోనే కెమికలైజ్డ్గా ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం అంతా కూడా ఆ మంటలు వ్యాపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని వీళ్ళైతే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఇక హడావుడి వాతావరణాన్ని కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు ఈ ఇదే కో ఇదే ట్రాక్ మీద ఈ ట్రైన్ అయితే ఉంచి తిరుమల ఎక్స్ప్రెస్ అయితే ఉంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ట్రైన్ మొత్తం అంతా కూడా క్లియర్ చేసి ఆ ట్రా ఈ బోగీలన్నింటినీ కూడా ఇక్కడి నుంచి పంపి వేరే ప్లేస్కి ఆ తరలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ రైల్వే ఉన్నతాధికారులు మాత్రం ప్రమాదానికి గల కారణాలను అయితే ప్రస్తుతం వీళ్ళైతే సమీక్ష నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రమాదం జరగడానికి గల కారణం ఏంటి, అసలు షార్ట్ సర్క్యూట్ అయిందా లేదా ఇతరత్ర లోపల ఎవరన్నా దీని మీదకి ఈ ప్రమాదానికి కారణం అయ్యి ఉంటారనే దాని మీద కూడా పోలీసులు, అదేవిధంగా ఆ జీఆర్పీకి సంబంధించినటువంటి రైల్వే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దీని మీద విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ప్రమాదం జరిగి ఇంచుమించుగా ఆ రెండు గంటల సమయం దాటుతుంది. రెండు గంటల వ్యవధిలోనే ఇక్కడ ఒక ప్రమాదం జరిగింది అనేది ఆనవాళ్ళు కూడా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే పూర్తి స్థాయిలో దీన్ని చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే విశాఖ సంబంధించినటువంటి రైల్వే డిఆర్ఎం కూడా ఇక్కడికి రావడం, దీన్ని పరిశీలన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఈ ఈ ప్రమాదానికి సంబంధించి అంటే ఒక కోచ్ నుంచి మరో కోచ్కి వెళ్లకుండా మంటలు వ్యాప్తి చెందకుండా మాత్రం రైల్వే సిబ్బంది హుటాహుటిన స్పందించారని చెప్పొచ్చు. ఎందుకంటే రైల్వే సిబ్బంది వాళ్ళ రెస్పాండ్ అయినటువంటి తీరుని వెంటనే క్షణాల్లో కోచెస్ని సపరేట్ చేశారు. ఇంజిన్ దగ్గర ఉన్నటువంటి కోచ్ని సపరేట్ చేశారు. అదేవిధంగా ఆ ఎం వన్ దగ్గర ఎం వన్ తర్వాత ఉన్నటువంటి కోచెస్ కూడా సపరేట్ చేసి ఆ వీళ్ళు ఆ ట్రైన్ని మూవ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ ట్రైన్కి సంబంధించి మంటలు మిగతా కోచెస్కి వ్యాప్తి చెందకుండా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఒకటి గమనించాలి, ఈ ప్రమాదం రైల్వే స్టేషన్లో జరిగింది కాబట్టి అంటే ట్రైన్లో ఏ ఒక్కరూ లేరు. పది గంటల సమయంలో ట్రైన్లోకి ప్రయాణికులందరూ వచ్చి వాళ్ళు వాళ్ళతో ఈ ట్రైను తిరుమలకు అయితే వెళ్తుంది. కానీ ట్రైన్ ఇక్కడ ఎక్కువసేపు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రయాణికులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. లోపల ఉన్నటువంటి వాళ్ళు ఆ తక్కువ మంది కూడా ఈ ప్రమాదం ఒక్కసారిగా పొగలొస్తున్నటువంటి నేపథ్యంలో ఆ క్షణాల్లో దిగిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే వెంటనే గుర్తించినటువంటి జీఆర్పీ మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్లాట్ఫామ్ని క్లీన్ చేస్తున్నటువంటి ఏ విధంగా అయితే ఈ వాటర్ పైప్స్ అయితే ఉన్నాయో ఆ పైపులతోనే హుటాహుటిన ఆ ట్రైన్లో వస్తున్నటువంటి మంటలను ఆర్పడానికి కూడా వీళ్ళైతే యూజ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే నీళ్లు కూడా ఇక్కడ ఈ పైపుల ద్వారా అందుబాటులో ఉన్నటువంటి నేపథ్యంలో అటు ఫైర్ సిబ్బంది కూడా వేగంగా ఈ మంటల్ని కంట్రోల్ చేయడానికి ఈ ప్రమాదాన్ని ఇంకా వేరే కోచెస్కి వ్యాప్తి చెందకుండా ఉండేలాగా కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడే ఈ ఈ ట్రైన్కి సంబంధించి కూడా చాలా స్టాల్స్, ఈ ప్లాట్ఫామ్ మీద చాలా స్టాల్స్ ఉన్నాయి. అదేవిధంగా లగేజ్కి సంబంధించినటువంటి అనేక మూటలు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో వేటికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఆ క్షణాల్లోనే నష్టం కలగకుండా ఉండేలాగా అన్నింటినీ కూడా ఇక్కడి నుంచి అంటే వేరే చోటికి తీసుకెళ్లిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే ఆ ట్రైన్ ప్రమాదానికి గల కారణాలు మరికొద్దిసేపట్లో అంటే ఈ రైల్వే పోలీసులు దీనికి సంబంధించి విచారణ చేసే అవకాశం అయితే ఉంటుంది.
Right,
దీని తర్వాత అసలు ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు జరిగాయి అనేది నిగ్గు తేల్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి రైల్వే స్టేషన్లో ట్రైన్ ప్రమాదం జరిగినటువంటి ప్లేసులు మొత్తం అంతా క్లియర్ చేసి ఆ కాలినటువంటి బోగీలు కూడా ఇక్కడి నుంచి పంపించేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రసన్న.
thank you Raju.